కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే బంగ్లాదేశ్కు భారత్ అంటే ఏంటో రుచి చూపించింది. భారత్ను ఏదో చేద్దామని అనుకున్న బంగ్లాను తన దేశంలోనే అంతర్గత కుమ్ములాటలు ముప్పు తిప్పలు పెడుతున్న పరిస్థితి. బంగ్లాదేశ్కు భారత్కు మధ్య వివాదంలో ఎలన్ మస్క్ భారత్కు మద్దతు తెలిపాడు. దీంతో బంగ్లాదేశ్కి గొంతులో రాయిపడ్డట్టయింది. మొన్నటి వరకు అమెరికా సపోర్ట్ చూసి విర్రవీగిన బంగ్లా జో బైడెన్లా ట్రంప్ బంగ్లాకు మద్దతివ్వడు అని ఎలన్ మస్క్ స్పందన రూపంలో క్లారిటీ రావడంతో ఇప్పుడు ఈ విషయం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మొదటిది రెండు వేల ఇరవై ఐదు అన్నది భారత్కు వన్ ఆఫ్ the best ఇయర్గా అవనుండగా బంగ్లాదేశ్కు మాత్రం అత్యంత బ్యాడ్ ఇయర్గా కానుంది. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్న తాత్కాలిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్న పరిస్థితి. దీంతో తాత్కాలిక అధ్యక్షుడైన మహమ్మద్ యూనస్ ప్రభుత్వం పడిపోయేలా ఉంది. రెండోది, భారత విదేశాంగ శాఖ మంత్రి ఖతార్ పర్యటనలో ఉన్నాడు. ఈ భేటీ అనేది అంతర్జాతీయంగా సంచలనంగా మారనుంది. ఇంకొక వైపు భారత్ మరియు అమెరికా మధ్య జరుగుతున్న హెచ్ వన్ బి వీసా వివాదం అనేది ఇప్పుడు అంతర్జాతీయంగా హాట్ టాపిక్గా మారింది. అంతేగాక యూకే భారతీయులకి శాటిలైట్ ఫోన్ల విషయంలో భారత్ మరియు యూకే మధ్య ఒప్పందం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ అంశాలన్నీ అంతర్జాతీయంగా హాట్ టాపిక్గా ఉన్నాయి. బంగ్లాదేశ్లో అంతర్గతంగా అల్లర్లనేవి జరుగుతున్నాయి. ఈ అల్లర్లనేది ఢాకాలోని షహీద్ మినార్లో జరుగుతున్నాయి. ఈ అల్లర్ల వెనుక bangladesh తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ పార్టీ యొక్క విద్యార్థి నాయకుడున్నాడు. ఇతని ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున ఆందోళనలు, అల్లర్లు అనేవి కొనసాగుతున్నాయి. bangladesh యొక్క రాజ్యాంగాన్ని మార్చాలనే డిమాండ్తో ఈ అల్లర్లనేవి కొనసాగుతున్నాయి. రాజ్యాంగాన్ని మార్చాలనే డిమాండ్ అన్నది bangladesh యొక్క భవిష్యత్తుకు చాలా ప్రమాదకరమని చెప్పొచ్చు. అయితే ఈ రాజ్యాంగాన్ని మార్చాలన్న డిమాండ్కి మద్దతుగా బంగ్లా తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ యొక్క సలహాదారులు దాదాపు ముప్పై వేల మందితో భారీ బహిరంగ సభని ఏర్పాటు చేశారు. అయితే రాజ్యాంగాన్ని మార్చాలన్నది వీరి ప్రధాన డిమాండ్ కాగా bangladesh పేరును కూడా మార్చాలన్నది ఇంకొక డిమాండ్గా ఉంది. వారు bangladesh పేరును ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ bangladesh గానైనా, లేదా ఇస్లామిక్ ఖిలాఫత్ ఆఫ్ bangladesh గానైనా, లేదా ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఈస్ట్ పాకిస్తాన్గా మార్చాలి అన్నది ప్రధాన డిమాండ్గా ఈ సభ ద్వారా వినిపించారు. అంతేకాక ప్రస్తుతం ఉన్న తాత్కాలిక ప్రధానమంత్రిగా ఉన్న మహమ్మద్ యూనస్ని రాష్ట్రపతిగా నియమించాలని ఇంకొక డిమాండ్ని ఈ సభ ద్వారా వినిపించారు. అయితే ప్రస్తుతం ఉన్న bangladesh రాజ్యాంగంలో ప్రధానమంత్రికే ఎక్కువ అధికారాలు ఉన్నాయి. అయితే వీరు డిమాండ్ చేస్తున్న నూతన రాజ్యాంగంలో రాష్ట్రపతికి ఎక్కువ అధికారాలు ఇచ్చేలా ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. అయితే bangladesh రాజ్యాంగాన్ని కనుక మారిస్తే మహమ్మద్ యూనిస్ బంగ్లా రాష్ట్రపతిగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఇది భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఖతార్ పర్యటనకు సంబంధించింది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి ఒక్క నెల ఒక విదేశీ పర్యటన ఉండేలా వివిధ దేశాల అధ్యక్షులతో వరుస సమావేశాలతో భేటీ అయ్యేలా భారత్ ప్లాన్ చేస్తోంది. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఖతార్ పర్యటనలో భారత్ మరియు ఖతార్ మధ్య రకరకాల కీలక అంశాల మీద చర్చలనేవి జరిగాయి. భారత్కు ఖతార్ అనేది అతిపెద్ద న్యాచురల్ గ్యాస్ సప్లయర్. అయితే తాజాగా దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి చర్చలు జరిగాయనేది బయటికి రాలేదు. అయితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భారత్ మరియు ఖతార్ మధ్య పద్దెనిమిది వేల అరబ్ డాలర్ల ఒప్పందం అనేది ఎల్ఎన్జీ గ్యాస్ సప్లై గురించి జరిగింది.
ఈ డీల్ అనేది దాదాపు రెండు వేల నలభై ఎనిమిది సంవత్సరం వరకు జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం దాదాపు రెండు దశాబ్దాల పాటు గ్యాస్ అవసరాల కొరకు ఖతార్ మీద ఆధారపడబోతోంది. భారత్లో అతిపెద్ద గ్యాస్ కంపెనీలైన Gas Authority of India Limited, Indian Oil Corporation, Bharat పెట్రోలియంలు ఖతార్తో కలిసి రెండు దశాబ్దాల పాటు పనిచేయనున్నాయి. ఈ కంపెనీలన్నీ కలిసి భారత్ యొక్క గ్యాస్ అవసరాల్ని తీర్చబోతున్నాయి. ఇలాంటి ఒప్పందాలనేవి భారత్తో రానున్న రోజుల్లో మరిన్ని జరిగే అవకాశం ఉంది. ఇలాంటి ఒప్పందాలతో లాంగ్ రన్లో అభివృద్ధికి ప్రగతికి బాటలు వేసేలా ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి. ఇప్పుడు మనం భారత్ మరియు అమెరికా మధ్య జరుగుతున్న వివాదం గురించి తెలుసుకుందాం. టెస్లా మరియు స్పేస్ ఎక్స్ యొక్క సీఈఓ అయిన ఎలన్ మస్క్ ట్రంప్ మొన్నటి అధ్యక్ష ఎన్నికల్లో గెలిచేందుకు పెద్ద ఎత్తున సహాయపడ్డాడు. అయితే ట్రంప్కి అన్ని రకాల విషయాల్లో మద్దతిచ్చిన భారతీయులకి ఇచ్చే హెచ్ వన్ బి వీసాల విషయంలో ఇద్దరి మధ్య వివాదం అనేది మొదలైంది. అయితే ట్రంప్ మొదటి నుంచి హెచ్ వన్ బి వీసాల విషయంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే హాట్ టాపిక్గానే ఉన్నాయి. హెచ్ వన్ బి వీసాల ద్వారా అమెరికా టాలెంట్ అనేది వెలుగులోకి రావడం లేదని, అంతేకాక అమెరికన్లకు ఉన్నత స్థాయి పొజిషన్స్లో ఉద్యోగాలు రాకపోవడం, ఆ స్థానాల్లో హెచ్ వన్ బి వీసా ద్వారా వచ్చిన వారు ఉద్యోగాలు సాధించడం వలన అమెరికన్స్కి ఉద్యోగాలు రాక అమెరికాలో నిరుద్యోగం అనేది విపరీతంగా పెరుగుతూ ఉందని ట్రంప్ యొక్క ఆలోచన. అయితే ట్రంప్ యొక్క ఈ ఆలోచనని ఎలన్ మస్క్ మాత్రం తీవ్రంగా విభేదిస్తున్నాడు. దీంతో ఇప్పుడు ఎలన్ మస్క్ మరియు ట్రంప్కి మధ్య ఈ హెచ్ వన్ బి వివాదం అనేది ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అయితే ట్రంప్ మాత్రం హెచ్ వన్ బి వీసా ప్రక్రియ వైపే మొగ్గు చూపాడు. ఎందుకంటే ఇప్పుడు కనుక హెచ్ వన్ బి వీసా ప్రక్రియ పైన ఏదైనా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటే అది ట్రంప్కు రాజకీయంగా పెద్ద ఎత్తున ఇబ్బందిగా మారుతుంది. ఎందుకంటే అమెరికాలో మెజార్టీగా ఉన్నవారు ఇండియన్సే. ఇండియన్స్ ఎవరికి మద్దతు తెలిపితే వారే ఎన్నికల్లో గెలిచేంతలా, ఒక్క మాటలో చెప్పాలంటే దేశాధ్యక్ష ఎన్నికల్ని శాసించే పరిస్థితిలో ప్రస్తుతం ఇండియన్స్ ఉన్నారు. అందుకే ట్రంప్తో ఈ హెచ్ వన్ బి వీసా విషయంలో విభేదించిన పరిస్థితి. అంతేకాక అమెరికా ఆర్థిక వ్యవస్థకు భారతీయులు చాలా వరకు ప్రోత్సాహం అందిస్తున్న పరిస్థితి. దాదాపు కొన్ని వేల అరబ్ డాలర్లు అమెరికాలో భారతీయులు అమెరికా ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి పరోక్షంగా సహాయపడుతున్నారు. అమెరికా నుంచి భారత్కు, భారత్ నుంచి అమెరికాకు కూడా జరుగుతున్న లావాదేవీల ద్వారా కూడా అమెరికాకు పెద్ద ఎత్తున ఉపయోగం అనేది జరుగుతుంది. అమెరికాలో కేవలం భారతీయులు మాత్రమే ఉండరు. చైనా, జపాన్ ఇంకా చాలా దేశాల నుంచి వర్క్ ఫోర్స్ అనేది అమెరికాకు వస్తూ ఉంటుంది. అయితే అమెరికాలో సంవత్సరానికి దాదాపు రెండు నుంచి రెండు లక్షల యాభై వేల ఇంజనీర్లు అవసరం. కానీ కేవలం అమెరికన్లు అరవై నుంచి డెబ్బై వేల ఇంజనీర్లు మాత్రమే అందుబాటులో ఉన్నారు. అమెరికన్ ఇంజనీర్లు అంతగా అందుబాటులో లేరు కాబట్టి అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇతర దేశాల నుంచి ఇంజనీర్స్ని హెచ్ వన్ బి వీసాల లాంటి ద్వారా అమెరికాకు కంపెనీలు రప్పించుకుంటున్నాయి. అయితే టాలెంట్ యొక్క వాల్యూ తెలిసిన ఎలన్ మస్క్ ఈ హెచ్ వన్ బి వీసా ప్రక్రియకు తన మద్దతును తెలియజేశాడు. ఒకవేళ పూర్తిగా ఇతర దేశాల టాలెంట్ను కనుక ఆపినట్టయితే రాజకీయంగా చాలా ఇబ్బందులు ఏర్పడే అవకాశం వందకు వంద శాతం ఉంది. మరి మీకేమనిపిస్తోంది? మీరు హెచ్ వన్ బి వీసాల విషయంలో స్ట్రాంగ్గా ఉండాలన్న ట్రంప్ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారా? లేక హెచ్ వన్ బి వీసా విషయంలో స్ట్రాంగ్గా ఉండొద్దన్న ఎలన్ మస్క్ వ్యాఖ్యలతో ఏకీభవిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. భారత్ మరియు యూకే మధ్య శాటిలైట్ ఫోన్లకు సంబంధించి ఒక ఒప్పందం కుదిరింది. యూకే ప్రభుత్వం తమ దేశస్థులు విదేశాలకు వెళితే రెగ్యులర్ ఫోన్లకు బదులుగా శాటిలైట్ ఫోన్లను తీసుకెళ్లేందుకు అనుమతిచ్చింది. మన మామూలు ఫోన్లకు ఈ శాటిలైట్ ఫోన్లకు ఉన్న తేడా ఏంటంటే ఈ శాటిలైట్ ఫోన్లని ఎవరూ ట్రాక్ చేయలేరు. కానీ ఎటువంటి దురుద్దేశం లేని టూరిస్టులైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఎవరైనా ఉగ్రవాదులు కనుక ఈ శాటిలైట్ ఫోన్లని తీసుకొచ్చి భారత్లో ఏమైనా విధ్వంసానికి ప్లాన్ చేసినా సరే మన రాకు రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగుకు చిక్కడం, వారి కదలికల్ని ట్రాక్ చేయడం కూడా చాలా కష్టమవుతుంది. అందుకే భారత్లోకి యూకే టూరిస్టుల శాటిలైట్ ఫోన్ల వాడకంపై భారత్ యొక్క అభిప్రాయాన్ని చెప్పి ఒక ఒప్పందం అనేదాన్ని చేసుకున్నారు. ఏది ఏమైనా ఇటు ఎలాన్ మస్క్, డొనాల్డ్ ట్రంప్ మధ్య వివాదం అనేది అన్నింటికన్నా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. మరి మస్క్ యొక్క అభిప్రాయాన్ని ట్రంప్ పరిగణలోకి తీసుకుంటాడా అన్నది ఇప్పటికిప్పుడు మనం చెప్పలేకపోయినా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినాక ఒక స్పష్టమైన క్లారిటీ అనేది వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ట్రంప్ తన నిర్ణయానికి కట్టుబడి ఉంటే మాత్రం ఒక్కసారిగా అమెరికాలో రాజకీయ అలజడి రేగే అవకాశం ఉంది. ఆ సమయంలో ట్రంప్కి పెద్ద ఎత్తున మద్దతిచ్చిన ఎలన్ మస్క్ ఎలా రియాక్ట్ అవుతాడన్నది కూడా అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తారు. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.